అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోన అమ్మవారు మనకు ఒక మంచి అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. తల్లి, చూడగానే ఈ అమ్మ రూపాన్ని తాకు, నీకు ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నాను. నీకు ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప ఇప్పుడు ఈ అమ్మవాక్కు వినలేవు. ఆలకించి నిర్లక్ష్యం చేయకుండా ఈ తల్లి మీద భారం వేసి నమ్మకంతో విను. ఈ సందేశం నువ్వు ఎప్పుడైతే వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న సమస్యలకు అన్నిటికీ ముగింపు వచ్చేసింది. కాస్త ఓపిక అనేది నీలో ఉంచుకొని జాగ్రత్తగా నీ తల్లి చెప్పేది విను. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒక్కసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇక మనకు వారాహి అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం, నువ్వు కోరినంత సంపదే కాదు, నువ్వు కోరినంత డబ్బే కాదు, నీకు పట్టలేని ఆనందాన్ని కూడా చేరుస్తాను. ఆనందానికి మించిన సంతోషం జీవితంలో ఏముంటుంది చెప్పు? మనస్ఫూర్తిగా తృప్తిగా ఉండటమే కదా ఆనందం. ఈ శుక్రవారం రోజున నీకోసం నేను ఒక మంచి సంపదను అందిస్తున్నాను. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఈ తల్లి మీద నమ్మకంతో ఈ అమ్మను తాకావు కదా, గుర్తుపెట్టుకో, నీకు గొప్ప వరం తీసుకొస్తున్నాను. నీ జీవిత సమస్య ఏంటో నీకు ఇప్పుడు ఈ తల్లి చెప్పబోతున్నాను. ఖచ్చితంగా నీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది బిడ్డ. అవునమ్మా, రాసి పెట్టుకో, అన్నీ జరుగుతాయి.
యోగాసనాలు, యాగాలు, ధ్యానాలు మొదలైన సాధనాలు చేయడానికి చాలా కష్టపడాలి. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి కష్టాలు పడక తప్పదు. కానీ ఒక్క ఈ తల్లి వల్ల, ఈ శక్తి స్వరూపిణి వల్ల అన్నీ కూడా క్షణంలో చేయగల శక్తి అనేది ఉంది. అలాంటి శక్తిని నీకు అందిస్తాను. వినడానికి మనసుని ఒక్కచోట స్థిరంగా నిలుపుకొని ఆలకించి విను. నీకు శ్రమ అన్నది అసలు పడాల్సిన అవసరం లేదు. నీ కోసం నేను అందిస్తున్న గొప్ప వరం బిడ్డ. కాబట్టి నువ్వు తూచా తప్పకుండా ఖచ్చితంగా ఈ మాటలు వినాల్సిందే. కాస్త ఓపిక పెట్టుకొని నా మీద నమ్మకంతో విను. క్షణంలో నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాను. నీకోసం ఎన్నో మార్గాలను పంపుతాను. నువ్వు ఏది కోరితే అది నీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ శుభ దినాన, ఈ శుభ శుక్రవార దినాన నీ తల్లి నీకు ఈ వాక్కు అందిస్తున్నాను. నీవు ఏదైతే నాకు సమర్పిస్తావో ఆ అంతకు రెట్టింపు నేను నీకు అందిస్తాను. ఆ క్షణం జీ జీవితం అనేది ఎంతో సంతోషమయమవుతుందని గుర్తుపెట్టుకో. భక్ శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ ఒక వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం కూడా ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది తప్ప అది నీకు అవసరం లేకుండా పోతుంది. సమయానికి అవసరం ఉన్న వాళ్ళకి దానం చేస్తే అవసరం అనేది తీరిన తృప్తి అయినా నీకు మిగులుతుంది కదా. కాబట్టి దాచుకోకుండా ఎప్పటికప్పుడు అంతటినీ అవసరాలకు పనికొస్తుందని అంతవరకే దాచుకొని మిగతాది కొంత అయినా సరే దానాలకి, ధర్మాలకి, ఇతరులకి సాయానికి ఉపయోగించు. అది నీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. నీకే కాదు, నీ తరతరాల సంతకే సంతతికే పుణ్యం కలుగుతుంది. కష్టాలలో నిలబెట్టుకోవడం, నెట్టుకు రావడం ఇవన్నీ కూడా కేవలం నీ చేతుల్లోనే ఉన్నాయి. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా. ఏది కావాలో నువ్వే గుర్తుపెట్టుకో. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా, వాళ్ళకి చెడు కీడు చేయకుండా నీ తల్లి మాటలు పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో ఉండదు. నువ్వు ఉన్న చోటనే స్వర్గంలా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. పవిత్ర హృదయంతో నువ్వు ధ్యానం చేయగలిగితే నీ మనసులో హృదయ జ్ఞాన జ్యోతిగా కొలువై ఈ తల్లి ఎప్పుడూ నీ మనసులోనే కొలువై ఉంటాను. నువ్వు నా అంతరాత్మను చూడగల సాధ్యం కూడా అవుతుంది. కాబట్టి ఈ వారాహిని అయిన శక్తి స్వరూపిణి నీకు ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. ఏది మంచో, ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చేయాలో అన్నీ నాకు తెలుసు. ధైర్యంగా మాత్రం ఉండు. స్వరం సంపూర్ణంగా నాకు వదిలేయ్. నీ భారమంతా నాది. నీకు ఏ కోరిక లేదు కదా. ఇలా అనుకున్నప్పుడు నీ మనసంతా భగవంతునితో నిండిపోతుంది. అంటే నువ్వు కొలిచే ఈ వారాహి నీ మనసులో నిండిపోతుంది. నీ ఒళ్ళంతా, నీ మనసంతా శక్తితో నిండిపోతుంది. ఇదే నాకు నీ యొక్క పాదాభివందనం నువ్వు చేశావంటే ఎప్పుడైనా సరే పెద్ద కష్టంలో అయినా నీకు తీరని వేదనలో ఉన్న అన్నీ కూడా దూరమవుతాయి. నీకు మోక్షాన్ని కల్పిస్తాను.
నీకు రేపటి జీవితం వెలుగునిచ్చే సూర్యుడిలా నేను నీకు కనిపిస్తాను. నా మీద నమ్మకం ఉంది కదా, విశ్వాసం ఉంది కదా. ఈరోజు నీ నా మాటల్ని నువ్వు శ్రద్ధగా విన్నావు, వాటిని అర్థం చేసుకొని తూచా తప్పకుండా ఆచరించావు, ఆచరిస్తావు కూడా. అందుకే నేను తట్టి మరీ లేపుతున్నాను. సుఖం దుఃఖం అనేవి మనసుకు కలిగించే మార్పులు. జీవితంలో భగవంతుడు ఇచ్చేది, ప్రకృతి ఇచ్చేది, కాలం ఇచ్చేది ఎప్పుడైతే నువ్వు స్వీకరిస్తావో నీకు దుఃఖాలకు చోటుండదు. కాబట్టి వీటిని నువ్వు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తే నీ జీవితం అనేది సుఖమయమవుతుంది. అర్థమైందా? కష్టపడాల్సిన అవసరం లేదమ్మా. నీవు ఎప్పుడు కూడా ఈ తల్లి నామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు అనుక్షణం శక్తిని ప్రసాదిస్తాను. నువ్వు ఏ కష్టంలో ఉన్నా సరే ఒక్క క్షణం మౌనంగా కూర్చొని ఈ తల్లిని స్మరించు. నీ కళ్ళ ముందు నేనుంటాను, నీ హృదయంలో నేను కొలువై ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం స్వర్గమయమవుతుంది. ధైర్యంగా మాత్రం ఉండు. ఏ కష్టం వచ్చినా సరే ఒక్కసారి అమ్మని తలుచుకో, ఈ అమ్మని తాకు. అది ఏ రూపంలో అయినా సరే నీకు నీ ఆశయాలను నెరవేర్చబడతాయి. సంతోషంగా ఉండు తల్లి. నన్ను అనన్యంగా ఏ స్వార్థమూ లేకుండా నిస్వార్థంగా భజించే వారికి, అలాగే తలుచుకునే వారికి, నిత్యం పవిత్ర మనసుతో నన్ను ప్రేమించే వారికి యోగక్షేమాలన్నీ కూడా నేను ముందుండి జరిపిస్తాను. వారి మనోబుద్ధులను నా వద్ద పెట్టి నన్ను స్మరించాలి అంతే. అలాంటి వారి దేహానికి ఏమైనా బాధలు కలిగినా వాటికి అస్సలు లెక్క చేయాల్సిన పని లేదు. ఎందుకంటే నా శక్తి అంతా మీకు అందించాను కదా. ఎలాంటి విధి ఉన్నా కూడా ఆ విధిని చెడుగా ఉన్నా కూడా మంచిగా మార్చే శక్తి నాకుంది తల్లి. నా భక్తులు నా వద్దకు వచ్చి చెప్పే మాట అనేది ఎప్పుడైతే నాకు భరోసా ఇచ్చి నాకు బాధ్యత ఇస్తారో నేను వారికి భరోసా ఇస్తాను, మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. అలాంటి వారిని ఎప్పుడూ వదలను, ఏ కష్టంలో కూడా వదలను. దయ్యం ఇచ్చిన దానితో తృప్తిగా జీవించడం నీ కర్తవ్యం. కాబట్టి లభించిన దాన్ని ఆనందంగా స్వీకరించు, తృప్తిగా సంతోషపడు. దేనికి బడ భయపడాల్సిన పని లేదు. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఎప్పుడు తప్పకుండా ఉంటుంది. ఒక్కసారి భయం వేసినా అలాగే బాధ వేసినా ఈ అమ్మను తలుచుకో. నీ గుండెల మీద చెయ్యి వేసుకొని ఈ తల్లినే తాకానని ఒక్కసారి నువ్వు నీ యొక్క అమ్మని గుర్తు చేసుకుంటే ఈ వారాహి తల్లి నీకు ఎంతో ధైర్యాన్ని, ఎంతో శక్తిని అందిస్తాను. ఇక నీకు దేనికి భయం ఉండదు. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు. ఈ శక్తి స్వరూపిణి వారాహి నీ వెంట ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.